రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయి బ్రాహ్మణుల జనాభా మూడున్నర లక్షలు ఉంది. దానికి తదనుగుణంగా రాజ్యాంగ పరంగా మాకు రావాల్సినటువంటి అసెంబ్లీ సీట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ మేము పదిహేను మంది ఎమ్మెల్యేలు కావాల్సినటువంటి అవసరం ఉండింది. కానీ ఈ రోజు కూడా మాకు ఒక్కసారి కూడా ఒక్క ఏ పార్టీ కూడా అవకాశం ఇవ్వక మేము అసెంబ్లీ గేట్లు కూడా చూసిన దాఖలాలు లేకుండా అయిపోయింది ఈరోజు మా పరిస్థితి. అందుబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు కనువిప్పు కలిగించాలని చెప్పి, అదే రకంగా మా నాయ బ్రాహ్మణుల్లో కూడా చైతన్యం కలిగించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కనువిప్పు కలిగించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ పాదయాత్ర ప్రోగ్రాం ద్వారా ప్రభుత్వానికి అలాగే మా నాయ బ్రాహ్మణులకు మా యొక్క సమస్యలను తెలియజేయడం ద్వారా చైతన్యాన్ని రగిలించాలి నాయ బ్రాహ్మణులు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ పాదయాత్ర చేయడం జరుగుతూ ఉంది. అదే రకంగా ఈరోజు చూసినటువంటి పరిస్థితుల్లో మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో డిమాండ్స్ మీద కూడా మేము ఒక రిప్రజెంటేషన్ గవర్నమెంట్కి ఇవ్వాలని అనుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా క్షౌర వృత్తిలోకి అనేక పరమైనటువంటి కార్పొరేట్ సెలూన్స్ అలాగే ఇతర కులాల వారు కూడా వచ్చి పెద్ద స్థాయిలో సెలూన్స్ ఏర్పాటు చేసి మా యొక్క కుల వృత్తిని దెబ్బతీసినటువంటి సందర్భం ఉంది. అలాంటి సందర్భంలో మేము ప్రభుత్వాన్ని చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఏ ఎవరికి ఏ షాపు ఎలాంటి సెలూన్కు పర్మిషన్ ఇచ్చాలన్నా కూడా ఒక ఎంఆర్ఓ ద్వారా కానీ, మున్సిపల్ ఆఫీస్ ద్వారా కానీ, అదే రకంగా గ్రామ స్థాయిలో పంచాయత్ సెక్రటరీ ద్వారా కానీ ట్రేడ్ లైసెన్స్, బిజినెస్ లైసెన్స్ లాంటిది ఏర్పాటు చేసి ఆ లైసెన్స్ ఇష్యూ చేసినటువంటి సందర్భంలో కులం సర్టిఫికేట్ బేస్ చేసుకొని లైసెన్స్ ఇవ్వాలంటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ మేము ఈరోజు ప్రభుత్వం ముందు పెట్టడం జరుగుతుంది. అందుకు అనుగుణంగా ప్రభుత్వం ప్రత్యేకమైన జీవో విడుదల చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి నాయ బ్రాహ్మణ్ణి కూడా పెన్షన్ ఇచ్చి అతని కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా జనాభా ప్రాతిపదికన తక్కువ ఉన్నాం కాబట్టి రాజకీయ అవకాశాలు రావట్లేదు. అందుబట్టి దేవాలయాల్లో దేవాదాయ శాఖ పరిధిలో నడుస్తున్నటువంటి అన్ని దేవాలయాల్లో కూడా దేవాలయ కమిటీలు ఉంటాయి. అలాంటి దేవాలయ కమిటీల్లో మా నాయ బ్రాహ్మణులకు ప్రత్యేకంగా చోటు కల్పించి నాయ బ్రాహ్మణులకు అలాగే దేవాలయాలకు భక్తులకు అనుసంధానంగా వ్యవహరించే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం మారినప్పటికీ కూడా, ప్రభుత్వాలు ఏ వచ్చినప్పటికీ కూడా మా నాయ బ్రాహ్మణులకు ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టులు ఇచ్చి ఆర్థిక, రాజకీయ, సామాజిక సమతుల్యత పాటించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా గతంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, హెల్త్ డిపార్ట్మెంట్లో కానీ చాలా వరకు నా బార్బర్ పోస్టులు పెట్టుతుండేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ఇవి పెట్టట్లేదు. అందుబట్టి ఇవి ఇక్కడ నుంచి వచ్చేటటువంటి నోటిఫికేషన్స్ ఏవైనా సరే అందులో ఉన్న బార్బర్ పోస్టులను ప్రత్యేకంగా కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా గతంలో మంత్రసాని వృత్తి మన నాయి బ్రాహ్మణుల మహిళలు చేసేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాలు పెరిగిన తర్వాత గ్రామ స్థాయిలో మంత్రస్థానాల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. దీనివలన వారి ఉపాధి కరువైపోయి వేరే వేరే వృత్తుల్లోకి కూలి పని చేసుకోవడానికి వెళ్తున్నారు. అందుబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఆశా వర్కర్లను ఏవైతే వాళ్ళు రిక్రూట్ చేస్తున్నారో అందులో సగం సగం శాతం మా నాబ్రాహ్మణ నాయి బ్రాహ్మణ మహిళలకు ఇచ్చే విధంగా నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ డిమాండ్స్ ఇలా ఉండగాప్పటికీ ప్రభుత్వం ఆలోచించి తక్షణమే ఈ డిమాండ్స్ మీద స్పందించి నామినేటెడ్ పోస్టులు ఇచ్చి మా నాయి బ్రాహ్మణుల సమస్యలు ఏవైనా ప్రభుత్వానికి చెప్పాలనుకున్నప్పుడు ప్రభుత్వానికి ప్రజలకు, ప్రభుత్వానికి నాయి బ్రాహ్మణులకు మధ్య అనుసంధానకర్తగా మా నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ఏర్పాటు చేసి ఆ ఫెడరేషన్ కొన్ని నిధులు ఏర్పాటు చేసి నిధులు ఇచ్చి ఒక ఆఫీస్ ఓపెన్ చేయడం ద్వారా కార్యాలయం ఏర్పాటు చేసి దానికి కొంత ఫర్నిచర్ ఇచ్చినప్పుడు, అతనికి ఒక పదవి ఇచ్చినప్పుడు అతడు నాయి బ్రాహ్మణులకు ప్రభుత్వానికి మధ్య మధ్యవర్తిగా వ్యవహరించి సమస్యల పరిష్కారం వేగంగా జరగడానికి సహాయపడుతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకా అంతేకాకుండా మా నాయి బ్రాహ్మణులు ఇక్కడికి ఈ కార్యక్రమానికి రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రాష్ట్ర వ్యాప్తంగా ఉండి వివిధ మీడియా ద్వారా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను ఒకటే పిలుపుదలుచుకున్నా. మనం ఐకమత్యంగా ముందుకు వచ్చినప్పుడే, రోడ్డు మీదకి వచ్చినప్పుడే, మన సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చినప్పుడే సమస్యలు పరిష్కారం అవుతాయి. షాపుల్లోనే ఉండి యాభై రూపాయల కోసం, వంద రూపాయల కోసం, ఐదు వందల కోసం షాపునే నమ్ముకొని ఉంటే ఈ రోజు మీకు ఐదు వందల రూపాయలు వస్తాయి కావచ్చు, వెయ్యి రూపాయలు వస్తాయి కావచ్చు. తర్వాత క్రమంలో రాబోయే తరంలో, రాబోయే కాలంలో ఈ వృత్తి కనుమరుగైపోయిన తర్వాత మీరు నాయి బ్రాహ్మణులు అని చెప్పుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి మీరు చైతన్యవంతులు కండి, రోడ్డు మీదకు రండి, సమస్యల పట్ల అవగాహన పెంచుకోండి, సమస్యల మీద పోరాటం చేస్తున్న మాలాంటి వాళ్ళకి మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయి బ్రాహ్మణులందరికీ పిలుపునిస్తున్నాం.
నాయి బ్రాహ్మణ ఐక్యత! నాయి బ్రాహ్మణ ఐక్యత! జై నాయి! జై నాయి!
సాధిద్దాం, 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 సాధిద్దాం.